Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే రిషి బర్త్డే అనమాట. నైట్ 12 వరకు మేల్కొని ఉన్నాను రిషులకి బర్త్డే విషెస్ చెప్దామని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగా లేద్దాం అనుకున్నాను. కొంచెం ఎర్లీగానే లేచాను రోజుటి కన్నా. ఇంకా నైట్ మేల్కొని ఉండేసరికి నిద్ర మంకుగా ఉంది. అసలుకి ఏం చేయాలన్నా బద్ధకంగా అలాగ అనిపిస్తుంది. కొంచెం నిద్ర తెలిసిద్దని చెప్పేసి ఫేస్ వాష్ చేసుకొని కొంచెం కాఫీ కలుపుకొని తాగుతున్నాను. ఈరోజు ఏంటంటే ఇంకా నైట్ ఏమో రిషులు తలస్నానం చేయలేదు, గీత ఒక్కటే చేసింది.
రిషులుకైతే ఇంక ఇప్పుడు తలస్నానం చేయించాలి. అయినా కొంచెం హడావుడిగా ఉండిద్ది కదా ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా రెడీ అవ్వాలంటే. సో ఇంకా నాకు అలవాటు అయిపోయింది ఎర్లీగా లేవడము. కాకపోతే ఈరోజు ఇంకొంచెం ఎర్లీగా లేచాను. మా రిషికి అయితే ఇప్పుడు 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 6th year వస్తుందనమాట. పిచ్చి తల్లి పుట్టి అప్పుడే 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. చూస్తుంటేనే అసలుకి రోజులు త్వరగా ఫాస్ట్గా అయిపోయినట్లు అనిపిస్తుంది. మా రిష్లు అయితే కరోనా టైంలో పుట్టిందనమాట. ఇంకా అప్పుడైతే ఇంకా షాపులకి వెళ్ళి ఏమన్నా అవసరమైనవి తీసుకోవడం కూడా లేదు. ఇంకా అప్పుడు అంతా ప్రతిదీ ఆన్లైన్ కదా. మా రిష్లు కోసం ఫస్ట్ టైం నేను ఆన్లైన్ షాపింగ్ చేశానమాట. మా రిషి కన్నా ఫస్ట్ గీతు ఉంది కదా. రిష్లుకి ఏమన్నా బాగాలేనప్పుడు అలాగా కొంచెం పెద్ద అయ్యాకనమాట, 9, 11 మంత్స్ ఆ టైంలో అనమాట. మేము ఏమన్నా అవసరమయ్యి హాస్పిటల్కి వెళ్తుంటామా బస్సులో. గీతు టైంలో కూడా ఇలానే జరిగింది. కాకపోతే రిష్లు టైంలో ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. మన పక్కన ఎవరన్నా కూర్చున్నారనుకోండి బస్సులో వెళ్ళేటప్పుడు, అలాగా చిన్న అమ్మాయి కదా చూసి పలకరిస్తారు ఎవరో ఒకరు, అమ్మాయి ఒక్కటేనా ఇంకా అలాగ అడుగుతుంటారనమాట. ముందు అమ్మాయి ఉంది, ఇప్పుడు రెండో అమ్మాయి అని చెప్పామనుకోండి మనము. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగిద్దనమాట. ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళందరికీ జరిగే ఉండిద్ది నాకు తెలిసి. ఇద్దరు అమ్మాయిలేనా అనే డైలాగ్ వచ్చింది ఫస్ట్. అసలు ఇద్దరు అమ్మాయిలు అయితే ఏంటి తప్పేమనన్నా, అదేమన్నా మన చేతుల్లో లేదు కదా. అమ్మాయి పుట్టాలని అనుకుంటే అమ్మాయి పుట్టిద్ది, అబ్బాయి పుట్టాలని రాసి ఉంటే అబ్బాయి పుడతాడు. కానీ ఇద్దరు అబ్బాయిలు ఉన్నప్పుడు ఇలాంటి క్వశ్చను మనం ఫేస్ చేయమన్నమాట. ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడే ఇలాంటి డైలాగులు వినబడతా ఉంటాయి. అబ్బాయిలు ఇద్దరైనా అమ్మాయిలు ఇద్దరైనా మనల్ని ఎవరు ఏం ఉద్ధరించరు అనమాట. అబ్బాయి అయితే కొంచెం పెద్ద అయ్యాక పెళ్లి చేసుకొని ఏదో ఒక జాబ్ పర్పస్ మీద బయటనే ఉంటాడు. అమ్మాయి అయితే పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోయిద్ది. ఎవరు కూడా మనతో ఉండి మనల్ని ఆంతను లైఫ్ లాంగ్ మనతోనే ఉండి చూడరు కదా. ఏదన్నా అవసరమైతే వస్తారు, చూస్తారు, మళ్ళీ వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అబ్బాయి ఉంటే ఏంటంటే వాళ్ళ ఇంటి పేరు ఉండిద్దంట, వాళ్ళ ఇంటి పేరు నిలబడిద్దంట. అలాగే ఫీల్ అవుతుంటారు ఇప్పటికి కూడా. ఆడపిల్లలు ప్రతి దాంట్లో ముందుంటున్నారు, కానీ ఇప్పుడు దీంట్లో మాత్రం కొంచెం ఇలా ఫీల్ అయ్యేవాళ్ళు కొంచెం ఉన్నారు. 99% ఫీల్ గారు, ఎక్కడో ఒక 1% ఉంటారు. అది కూడా ఏంటంటే మాకిద్దరు అమ్మాయిలు కదా, మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వరు. మా అమ్మ వాళ్ళు కానీ మా వారింట్లో కానీ ఎవరు ఫీల్ అవ్వరు ఇద్దరు అమ్మాయిలు అని చెప్పేసి. పక్కన ఉంటారు కదా, అలాగే ఇలా జర్నీలు చేసేటప్పుడు అలా ఉంటారు కదా, అప్పుడు వినిపిస్తాయి అన్నమాట ఇలాంటి డైలాగులు. సో ఎవరైనా ఒకటే, అమ్మాయి వాళ్ళు ఏమి తక్కువగా చూడకూడదు. ఇప్పుడు అబ్బాయిల కన్నా అమ్మాయిలకి కొంచెం మా అమ్మ మా నాన్న అనే ఫీలింగ్ ఉండిద్ది. చాలామందికి పిల్లలు ఆడపిల్లలకి కొంచెం ఆ ఫీలింగ్ ఉండిద్ది, కానీ మగ పిల్లల్లో చాలా తక్కువ. అలా ఫీలింగ్ ఉన్నా కానీ చాలా తక్కువ అనమాట. కానీ పేరెంట్స్కి ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే కొంచెం ఇంపార్టెన్స్ పెళ్ళి కాకముందు వరకు అబ్బాయికి ఇస్తారు. మా ఇంట్లో అయితే నాకు పెళ్ళి అయ్యాక నాకు ఇస్తారనమాట. అబ్బాయికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు, కానీ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నప్పుడు మాత్రం ఫస్ట్ అమ్మాయికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అబ్బాయికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు పేరెంట్స్. సేమ్ ఏజ్ అయినా ఎక్కువ ఏజ్ అయినా కానీ అమ్మాయికే ఇస్తారు ఎక్కువ ప్రిఫరెన్స్. కొంతమందిలో ఇంకా ఎందుకో అమ్మాయి అబ్బాయి అని ఫీలింగ్ పోలేదు, ఎందుకో ఏంటో అని కాలం మారుతూ ఉంది. కానీ ఆడపిల్లలకి ఇలాంటి ప్రాబ్లము ఫేస్ అవుతానే ఉండిద్ది. పిల్లలు లేకపోతే పిల్లలు లేరని ఒక బాధ, పిల్లలు పుట్టాక మళ్ళీ ఇద్దరు అమ్మాయిలు అని అంటారనమాట. ఎందుకో ఆ జెండర్ వేరియేషన్ ఎందుకు వస్తుంది ఏమో కానీ ఎప్పటికి కూడా అమ్మాయిలని ఇలానే చూస్తూ ఉంటున్నారు. మా రిష్లు అయితే నాకు ఏదన్నా హెల్ప్ చేయమంటే చేసిద్ది అనమాట, చిన్నపిల్ల అయినా కానీ గీతు కన్నా ఎక్కువ రిషినే హెల్ప్ చేసిద్ది. సో అమ్మాయి అబ్బాయి అనేది పక్కన పెట్టేసి మనకున్న పిల్లల్ని మనం బాగా చూసుకోవాలి. ఈ రోజుతో ఈ వీడియో ఇంతేను ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.